ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. దేవుడు మమ్మల్ని కరుణించి మమ్మను ఆశీర్వదించునుగాక. ఆయన తన ముఖ కాంతి మా మీద ప్రకాశింపచేయునుగాక. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన ఆశీర్వాదముతో మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. నిత్యము నీ ఆశీర్వాదము కొరకు, నీ దీవెన కొరకు మేము కనిపెట్టుచున్న వారము తండ్రి. దేవా, మమ్మల్ని కరుణించిన దేవుడు, మా యందు దయ ఉంచిన దేవుడివి తండ్రి. మేము ఏ స్థితిలో ఉన్నా దేవా, మమ్మల్ని ఆశీర్వదించటానికి ఎప్పుడూ సిద్ధముగా ఉన్న దేవుడివి ప్రభువా. దేవా, మా నుంచి ఏది ఆశించని దేవుడివి ప్రభువా. నీ ముఖ కాంతి చేత మమ్మల్ని ప్రకాశింపచేయుచున్న దేవుడివి, నీ వాక్యము చేత మమ్మల్ని సంతృప్తి పరచుచున్న దేవుడివి తండ్రి. దేవా, నేను దయాళుడును, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడను, నేను కనికరము కలిగిన దేవుడును, కరుణించు దేవుడునని నీ వాక్యము ద్వారా మాకు ఎన్నెన్నో ధైర్యపరిచే మాటలను మాకు వినిపింపచేయుచున్నందుకు మీకు వందనాలు. దేవా, మేము అనుదినము ఆశీర్వదింపబడిన వారముగా, దీవింపబడిన వారిగా మీ ఘనమైన నామాన్ని స్తుతించుచు మీకు సమీపముగా ఉండి ప్రభువా, మీ యొక్క ఘనమైన కీర్తిని చాటి చెప్పుతూ ప్రభువా, అనేక ఆశీర్వాదాలు స్వతంత్రించుకుని మేము ఆశీర్వాదంగా మార్చబడడానికి నీ దైవ సహాయాన్ని మీరు మాకు అనుగ్రహింప చేయుచున్నందుకు వందనాలు. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి. వారి ప్రతి ఒక్క అవసరతను మీరు తీర్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.